షర్మిల గారు పవన్ కళ్యాణ్ గారిని మరియు చంద్రబాబు నాయుడు గారిని ఇంటికి వెళ్ళి అభినందించారు. మీరు మంచి మెజార్టీతో, సూపర్ మెజార్టీతో గెలిచారు. దీనివల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. మా పార్టీ గెలవకపోయినా పర్వాలేదు, మా అన్న మాత్రం ఓడిపోయినాడు, అది మాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు గెలిచిన దానికన్నా మా అన్నను ఓడగొట్టిందే నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పని చాలా సంతోషంగా బొకే ఇచ్చి అన్నీ ఇచ్చి వాళ్ళు ఇచ్చిన వాయనం తీసుకొని చాలా సంతోషంగా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళందరినీ పలకరించినారు. ఈమె మామూలుగా వాళ్ళ ప్రతిపక్షం కాబట్టి వాళ్ళని ఓడగొట్టడం అనేది వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేశారు, అది విజయమే. ఈమె ఇంట్లో ఆమె ఉండి చెల్లెలుగా ఆదర్శంగా, అంటే అందరి చెల్లెళ్ళకి ఆదర్శంగా అన్నను ఎలా ఓడగట్టాలా, అన్న మీద ఎలా కోర్టుకేయాలా, లేకుంటే అన్నను ఎలా పీడించాలా, శత్రువులతో చేతులు కలిపి అన్నని ఎట్ట దెబ్బ కొట్టాలా అని చెప్పని ఈమె బాగా ఈమెను చూసి నేర్చుకోవచ్చు అందరూ. అంటే అందరి చెల్లెళ్ళు ఈ మాదిరిగానే ఉంటే అప్పుడు అందుకనే ఒకరొకరినే కంటున్నారు అందరూ. చంద్రబాబు నాయుడు మాత్రం ఇద్దరిని కనండి, ముగ్గురిని కనండి అని చెప్తున్నారు. మామూలుగా పెద్దవాళ్ళు ఇద్దరు ముగ్గురిని కనేది దేనికంటే వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళు వీళ్ళు అన్నకి చెల్లెలు, చెల్లెలకి అన్న, అన్నకి తమ్ముడు, వాళ్ళు సఖ్యంగా ఉంటారని చెప్పని అప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనేది. వాళ్ళందరూ కూడా ఏమన్నా అవసరం ఈ కష్టాల్లో ఉన్నప్పుడు ఒకరినొకరు ఆదుకునేదానికి వాళ్ళందరూ ఉపయోగపడేది. ఇప్పుడు మాత్రం అన్న మీద తమ్ముడు, తమ్ముడి మీద అన్న, తర్వాత చెల్లెల మీద అన్న, కోర్టులు మొత్తం ఇయ్యేను కేసులన్నీ ఆస్తుల కోసం తన్నుకొని, కొంచెం ఆస్తుల కోసం కూడా ఎంతైనా ఖర్చు పెట్టి ఒకరొకరు పంతాలకు పోయి తన్నుకునేదానికి దీనికోసం మనకి ఎక్కువ మంది పిల్లకాయలు కనడం వల్ల ఇలా ఇలా జరుగుతుంది. అంతేగాని అందరూ సఖ్యంగా ఉండాలా అనేది మెయిన్ ఇంపార్టెంటు. జగన్ గారు కూడా ఆమెను ఎలా అయినా సరే ఆమెను మంచిగా మాట్లాడి ఆమెను వదలకుండా ఆమెకి ఏదో ఒక పదవి ఇచ్చి ఎట్టయినా పట్టు పెట్టుకోండాలా. ఇంట్లో అమ్మని చెల్లెల్ని వదిలేసిన తర్వాత వాళ్ళు పోయి ఎదురుపక్షంలో చేరి వేరే పార్టీలో చేరి వాళ్ళు ప్రచారం చేయడం అనేది కూడా జగన్ గారికి చాలా దెబ్బ కొట్టింది. అది ఆయన చూసుకోండాలా. ఎవరు పోయినా ఏం కాదులే, నాకు జనాలు ఉన్నారు, నాకు కోట్లు వేస్తారు అనుకోవడం కూడా ఆయన చాలా పొరపాటు. సొంత చెల్లెల్ని సొంత అమ్మని బయట వదిలినప్పుడు వాళ్ళు గ్యారంటీగా కొంత రియాక్షన్ జనాల్లో వస్తుందనేది ఆయన ముందుగా గమనించి ఉండాలా. అది గమనించకుండా ఆమెను కేర్లెస్ చేయడం వల్ల ఆమె పోయి ఎదురు పక్షంతో చేతులు కలిపి కాంగ్రెస్లో చేరి 1 లక్ష ఓట్లే చీల్చిందేమో. కానీ జనరల్గా తటస్థ ఓట్లు ఉంటారు కదా, ఇట్టా అట్టా ఉండే ఓట్లు ఓటర్స్ ఏమనుకుంటారు, ఆమె ఇంట్లో చెల్లెల్నే బాగా చూసుకోలేదు, అమ్మని బాగా చూసుకోలేదు అనే ఒక ఉద్దేశంతో ఎడ్యుకేటెడ్ ఇట్ట మారిన దానివల్ల జగన్ గారు ఓడిపోవడానికి షర్మిల గారు కూడా ఒక కారణం. దీని మీద మీ అభిప్రాయం తెలియపరచండి.